రెండు వేల ఇరవై ఐదులో నిరుద్యోగులు రోడ్డు మీద రావద్దు అంటే చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని చెప్పేసి, ఆ చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్లో భాగంగా విఆర్ఓ పన్నెండు వేల పోస్టులతో వెయ్యి పోస్టులు డిప్యూటీ సర్వేయర్ పోస్టులతో ఫిలప్ చేయాలని చెప్పేసి ఏదైతే ధర్నా చేసినామో, ఏదైతే నిరసన కార్యక్రమం చేసినామో, ఏదైతే ప్రెస్ మీట్ పెట్టినామో, అక్కడ ప్రెస్ మీట్లో ఏదైతే మేము అన్ని పార్టీలను, అన్ని కుల సంఘాల నాయకులను కలిసి మద్దతు కూడగట్టి పెడతామని ఏదైతే చెప్పినామో ఆ ప్రక్రియలో భాగంగానే ఈరోజు ఇక్కడ మేము శ్రీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రెసిడెంట్ అయినటువంటి కిషన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క మద్దతు కూడా కూడగట్టడం జరుగుతుంది కాబట్టి జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి వాళ్ళు మెమోరాండం కూడా తయారు చేసినారు, ప్రభుత్వాన్ని కూడా పంపించినారు. సో ఇక్కడ నుంచి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం కనుక వారం రోజుల్లో మా జాబ్ క్యాలెండర్ చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్తో కనుక రాకపోతే మాత్రం అన్ని పార్టీల మద్దతుతో, అన్ని కుల సంఘాల మద్దతుతో మేము రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునిస్తామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. లేని పక్షంలో మాత్రం రాబోయే రోజుల్లో ప్రభుత్వం అప్పటి కూడా స్పందించకపోతే మాత్రం మేము ఢిల్లీ కూడా వెయ్యి మందితో వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. జియో నెంబర్ ట్వంటీ నైన్ కావచ్చు, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ కావచ్చు, రెండు లక్షల ఉద్యోగాలు కావచ్చు, ఏ ఉద్యోగ ఏ హామీలు కూడా మీరు నెరవేరే నెరవేర్చలేదు. ఇక ఇక మీదట అయినటువంటి మీరు ఇక ఇక మీదట అయినా కూడా మీరు నెరవేర్చాలని చెప్పేసి ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా రాను రాను పెద్ద ఉద్యమంలాగా మారకముందే మీరు కళ్ళు తెరిచి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ మేము ఇక్కడ నుంచి మేము భారతీయ జనతా పార్టీ కూడా మేము కలవ కలిసి వాళ్ళ యొక్క మద్దతు కోరడం జరిగింది. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. నిరుద్యోగ ఐక్యత, నిరుద్యోగ ఐక్యత, జై తెలంగాణ, జై హింద్.